చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు పూర్తవుతుంది. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారో మనందరం కూడా చూసాం. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో అందరూ కూడా బిక్కు బిక్కుమంటూ బతికారు. అందరూ ప్రజలందరినీ కూడా భయపెడుతూ, తిడుతూ, తిట్లు తిడుతూ పరిపాలన సాగించారు. మన మండప మన మంత్రి, మాజీ మంత్రి కారుమూరి కూడా ఏ విధంగా ఎవరైనా ప్రజలు వచ్చి ఇది మాకు ఇబ్బంది ఉందంటే ఏ విధంగా తిట్ల దండకం చూసేవాడో మనందరం కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఈరోజు మొదటి ఐదు సంతకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యంగా పెన్షన్ ని నాలుగు వేలు చేస్తానని చెప్పారు. నాలుగు వేల రూపాయలు ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై నెలలో మీ అందరికీ కూడా పెన్షన్ అందించారు. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోతానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచి ఐదు సంవత్సరాలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ ని వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలు పెంచడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భూముల మీద సర్వేలు చేసి పట్టా పాస్ పుస్తకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకుని అవన్నీ కూడా తాకట్లు పెడతానికి తయారయ్యాడు. మన భూమి మనకు దక్కకుండా మన భూమి మీద ఆయన హక్కులు సాధించుకునే విధంగా ఆ రోజు పనిచేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ఈ రోజు మళ్ళా పాసు పుస్తకాల మీద రాజముద్ర వేసి.